ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్రంలోకి అక్రమ మద్యం నిలువరించే ప్రయత్నంలో భాగంగా కోసిగి సెబ్ డిపార్ట్మెంట్ పోలీసులు చేసిన హెచ్చరికలు బేఖాతరు చేసి అక్రమ మద్యం తరలించడానికి ప్రయత్నించే వారిని కటకటాలకు తరలిస్తున్నారు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో అక్రమ మద్యం రవాణాకు అడ్డుకట్ట వేయాలనే ప్రయత్నంలో భాగంగా బుధవారం సెబ్ సీఐ మహబూబ్ బాషా, ఎస్ఐ రమేష్ బాబులు తమ సిబ్బందితో కందుకూరు గ్రామం మరియు నదీ తీర ప్రాంతాల్లో గస్తీ నిర్వహించగా రామలింగేశ్వర స్వామి దేవాలయం సమీపంలో ఎనిమిది కర్ణాటక మద్యం బాక్సులు అక్రమంగా తరలిస్తున్న వ్యక్తిని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుంచి ఏడు వందల అరవై ఎనిమిది original choice deluxe whisky tetra ప్యాకెట్లు మరియు మద్యం తరలించడానికి ఉపయోగించిన ద్విచక్ర వాహనాన్ని సీజ్ చేసి నిందితుడిని కర్నూలు జిల్లా కందుకూరు గ్రామం చెందిన హరిజన చంద్రప్ప కుమారుడు హరిజన ఈరన్నగా గుర్తించడం జరిగిందని, అతనిపై కేసు నమోదు చేసి ఆదోని సబ్ జైలుకు తరలించడం జరిగిందని ఎస్ఐ రమేష్ బాబు తెలియజేశారు. ఈ దాడిలో సీఐ మహబూబ్ బాషా మరియు ఎస్ఐ రమేష్ బాబులతో పాటు తమ సిబ్బంది కె నాగరాజు, ఎస్ రాయుడు, మధు, శ్రవణ్లు పాల్గొన్నారు.
సార్, ఈరోజు ఎన్ని బాక్సులు పట్టుకున్నారు సార్? ఎక్కడ పట్టుకున్నారు?
ఈరోజు ఈరోజు కర్నూలు ఇంటెలిజెన్స్ వారి సమాచారం మేరకు సెబ్ ఇన్స్పెక్టర్ అయిన మహబూబ్ బాషా గారు మరియు ఎస్ఐ రమేష్ బాబు అయిన నేను మా సిబ్బందితో కలిసి కందుకూరు ఊరు బయట సమీపంలో రూట్ వాచ్ చేస్తూ ఉండగా అక్కడ ఒక వ్యక్తిని బండిలో వస్తున్న గమనించి అతని ఆపుదల చేసుకోగా అతని దగ్గర ఎనిమిది బాక్సులు స్వాధీనం చేసుకొని అతన్ని స్వాధీనంలోకి తీసుకొని ఒక టూ వీలర్ వాహనాన్ని ఒక స్వాధీనం చేసుకొని వారిని తదుపరి చర్య నిమిత్తం అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. నా పేరు ఎం రమేష్ బాబు, సెబ్ ఎస్ఐ, కోసిగి.